హాయ్ అండి, ఈరోజు మునగాకు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కుక్కర్లోకి వన్ కప్ కందిపప్పు తీసుకొని రెండుసార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ పోసుకొని అందులోకి ఏడెనిమిది పచ్చిమిర్చి, అలాగే నాలుగు మీడియం సైజు టమాటాలు, ఒక కప్పు మునగాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగు విజిల్స్ పోయించుకోవాలి. విజిల్ మొత్తం పోయిన తర్వాత ఇందులోకి తగువైనంత సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితోటి మరీ మెత్తగా కాకుండా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు జూడు వేసుకొని పప్పును మెదుపుకోవాలి. తర్వాత ఇందులోకి పోపును తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఏడెనిమిది కచ్చాపచ్చాగా దంచుకుని వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజ్ ఆనియను, అలాగే పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి కొంచెం. తర్వాత మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని పోపును వేయించుకోవాలి. పోపు కాస్త వేగిన తర్వాత అందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని పోపును వేయించుకొని పప్పులో కలిపేసుకుంటే మునగాకు పప్పు రెడీ.